ఇవాళ స్పెషల్ చికెన్ నూడిల్స్ సూప్ తయారు చేస్తున్నాను నా స్టైల్లో. చూద్దాము, చేద్దాము. ఫస్ట్ గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కేలోపు మనం ఇవన్నీ కట్ చేసుకుందాం. క్యారెట్, ఆనియన్, మిర్చి, కొన్ని బఠానీ, పచ్చి బఠానీ, కార్న్ కడిగి కడిగేసుకుంటున్నా, sweet corn. Next spring onions కొన్ని, ఓ పావు కేజీ చికెన్ చిన్న ముక్కలు తీసేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నూడిల్స్ ఇలా తీసుకున్నాను, ఒక రోల్ తీసుకున్నాను. తగినంత సాల్ట్, పెప్పర్ పౌడరు తీసుకోవాలి. ఎలా చేయాలో చూద్దాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో దీంట్లో ఫస్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు, సారీ ఉల్లిపాయలు వేసుకున్నాము, క్యారెట్, పచ్చిమిర్చి తరిగినవి అన్నీ వేసేసుకున్నాము. నా స్టైల్ సూప్ అన్నమాట ఇది. నెక్స్ట్ బఠానీలు వేసుకున్నాం. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాము. అన్నీ ఉజ్జాయింపుగా అన్నీ కొన్ని కొన్ని. నెక్స్ట్ కొంచెం పసుపు వేద్దాం, సాల్ట్ తగినంత కొంచెం వేసుకున్నాం, సరిపడిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ స్వీట్ కార్న్, ఇది ఇందాక మర్చిపోయాను. స్వీట్ కార్న్ కూడా శుభ్రం కడిగేసి వేసేసుకో. చక్కగా ఇంట్లో ఉన్న వాటితో అండి ఇవన్నీ శుభ్రంగా చక్కగా మనము దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ పావు కేజీ తీసుకున్నాను అండి నేను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నా. కలిపేసి బాగా ఉడకాలి కాబట్టి దీనిపైన క్యాప్ పెట్టేసుకున్నాను. ఓకే, మగ్గిపోతుంది, బాగా మగ్గింది ఆయిల్లో. దీంట్లో కొంచెం పెప్పర్ పొడి వేద్దాం, కొంచెం ఒక పావు స్పూను మిరియాల పొడి చాలు. వేసి తిప్పుదాము. మంచి వాసన వస్తుందండి. ఇది కొంచెం ఒక పావు కేజీ చికెన్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను నేను తెచ్చింది. దాంతో ఇప్పుడు ఈ చలికాలం ఈవినింగ్ కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా సూప్ కావాలని అడిగితే పిల్లలకి చేస్తున్నాను. చికెన్ నూడిల్స్ సూప్ అనమాట నా స్టైల్. ఓ ఇక సాసులు బోసులు ఇవేమి వేయకుండా, సోయా సాసులు ఇవేమి వేయట్లేదండి నేను, సింపుల్గా చేస్తున్నాను మన ఇంట్లో చేసుకోవడానికి పిల్లలకి. కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడకనిద్దాం. ఒకే ఒక్క పావు స్పూన్ కారం వేద్దాం. పావు వేసి వేయనట్టుగా పావు స్పూన్ చూడండి కారం వేస్తాం కదా, కొంచెం తిప్పుకొని బాగా మగ్గిపోయింది, బాగా ఆయిల్లో మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే ఒక ముప్పావు లీటర్ వాటర్ పోసుకుందాం. బాగుంది, చాలా బాగుంటుందండి ఇది. నేను వింటర్ సీజన్ చేస్తాను ఈ చికెన్ నూడిల్స్ సూప్ ఓన్లీ, రెగ్యులర్గా చే ముప్పావు లీటర్ వాటర్ పోసుకుంటున్నానండి నేను.
అమ్మమ్మ
అమ్మా
వాడి
అయిపోయిందా వాటర్ ఏమన్నా? ఓకే అమ్మా, ఇలా తిప్పేసుకుందాము. ఇది బాగా కొంచెం తెరలనిచ్చి అప్పుడు ఈ నూడిల్స్ రోల్ వేద్దాం.
అమ్మమ్మ అమ్మమ్మ వాడి
పడతాడు జారి పక్కకి వెళ్ళి. మీరు సరిపడా చూసి పోసుకోండి వాటర్. ముప్పై లీటర్ నేను పోసాను. దీంట్లో కొంచెం సాల్ట్ చూసుకుంటాను.
సాల్ట్ పడాలి. కొంచెం ఫ్లేమ్ పెంచుదాము, కొంచెం హైలో పెడదాం. టూ మినిట్స్ హైలో పెట్టి మళ్ళీ మీడియంలో పెట్టేసుకుందాం. ఈలోపు వెల్లుల్లిపాయలు బాగా సన్నగా తరిగేసుకుందాం దీంట్లో కలుపుకోవడానికి. ఓకే, చక్కగా తెల్లుతుందండి. వెల్లుల్లిపాయలు సన్నగా తరిగేసేసుకొని వేసేస్తున్నాను. నెక్స్ట్ దాంతోపాటు ఈ నూడిల్స్ రోల్ వేసేస్తున్నాను. వేసేసి చక్కగా ఇట్లా తిప్పుకోవాలి. ఇది బాగా ఉడికిందాక నూడిల్స్ చికెన్ కూడా ఉడికిపోతుంది దీంట్లో. బాగా ఉడకాలి. ఒక టెన్ మినిట్స్ పైన ఉడికితేనే కానీ ఇవి చక్కగా ఉడకవు. ఓకే, చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఈలోపు మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సూపర్గా ఉంది. ఈ చలికాలం బాగుంటుందండి వేడివేడిగా. ఈ చలికాలం ఈ సూపు బాగా బాగుంటుంది, చాలా వేడివేడిగా. చికెన్ నూడిల్స్ మధ్య మధ్యలో చికెన్ ముక్కలు తగులుతా, కార్న్, క్యారెట్ ముక్కలు, చికెన్ ముక్కలు, నూడిల్స్ చాలా చాలా బాగుంటుంది. చికెన్ నూడిల్స్ సూప్ రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత మంచి ఈ వింటర్కి చికెన్ పీసెస్ ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. భలే ఉంటుందండి వేడివేడిగా సూప్ తాగితే. చికెన్ నూడిల్స్ సూప్ రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం. దీంట్లో చికెన్ ముక్కలు చిన్న చిన్నగా వేసాను, బాగుంది. కాలిపోతుంది, చాలా బాగుందండి. అబ్బా, చాలా బాగుంది సూప్, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఫైనల్ కొత్తిమీర వేసేసుకుందాం. మనం కొంచెం టేస్ట్ చేయండి. కొత్తిమీర వేసేసుకుందాం. ఎంత బాగుంటుంది ఈ సూప్, స్పైసీగా ఘాటుగా గొంతులోకి చల్లగా వెళ్ళిపోద్దాం. చల్లగా కాదు, ఘాటుగా వెళ్ళిపోద్ది. ఈ చలికాలం బాగుంది కదా. ఇది బౌల్ వేసుకుని తాగాలి. ముక్క కూడా చక్కగా మెత్త ఉడికిపోయింది. Super super chicken noodles soup ready అయిపోయింది.
కొంచెం పెప్పర్ ఘాటు.
ఇంకా అయినా మంట పడుతుంది మరి, నువ్వు తినగా తినగా చూడు, ఎక్కువైంది పెప్పర్ ఇప్పటికీ. ఇంకా ఘాటు తగిలితే తినలేవు, ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి. Super chicken chicken noodles soup ready అయిపోయింది. ఇంకా బౌల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Satya food vlogs channel like, share, subscribe.